ప్రస్తుతం కురుస్తున్న అధిక వర్షాలు, వరదలకు ముంపుకు గురైన ప్రాంతాలలో వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు బృందాలుగా పర్యటించి ముంపు పొలాలను సందర్శిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఉయ్యూరు చెరుకు పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సుధారాణి గారు కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పోరంకి గ్రామంలో ముంపుకు గురైన వరి పొలాలను సందర్శించి చేపట్టవలసిన నష్ట నివారణ చర్యలను ఈ విధంగా తెలియజేస్తున్నారు.
ప్రస్తుతానికి వరి చూసుకున్నట్లయితే ఆ, మనకి నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజుల దశలో మాక్సిమం మీరు అందరు వేసినట్లున్నారు. పది అరవై ఒకటి అలాగే పదమూడు పద్దెనిమిది రకాలైతే ఎక్కువగా సాగు చేయడం చూస్తున్నాము. అంటే ఆల్రెడీ నీటి ముంపుకి గురైనటువంటివన్నీ కూడా ఆ, కొంతవరకు డ్యామేజ్ అయిపోయినవి ఆల్రెడీ ఇంకా నష్టపోయినట్లే. అయినప్పటికీ ఇప్పుడు కొంతవరకు చూసుకున్నట్లయితే పొలాల్లో మనకి మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత నీళ్లు బయటకు వచ్చేసిన పొలాల్లో అయితే కనుక మనం ఏ చర్యలు తీసుకున్నట్లయితే మళ్ళీ మనకి పంట నార్మల్ అయ్యే పరిస్థితి ఉన్నదన్న దాని గురించి మనం విశ్లేషించుకుంటే, ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే వరిలో ఏ రకమైనప్పటికీ పదమూడు పద్దెనిమిది అయినా కానీ పది అరవై ఒకటి అయినా కానీ మనకి ఐదు రోజుల వరకు నీటి ముంపుని తట్టుకుంటుందండి. ఐదు రోజుల తర్వాత కూడా బాగా మునిగిపోయినట్లయితే కనుక మనకి ఇది ఆకు కనిపించకుండా మునిగిపోయినట్లయితే కనుక డ్యామేజ్ అవుతుంది. కానీ ఇట్లా ఉన్నట్లయితే కనుక మనం మళ్ళీ మొక్కని సంతరించుకునేటువంటి ఆవశ్యకత ఉంటుంది. సో ప్రధానంగా ఏంటంటే ఇట్లా నీళ్లు మొత్తం బయటికి పోయిన తర్వాత ఎకరానికి ఇరవై కేజీలు యూరియాతో పాటుగా ఇరవై కేజీలు పొటాష్ కంపల్సరీగా పొటాష్ వేసుకోండి. పొటాష్ వేసుకున్నట్లయితే మొక్కకి వ్యాధి నిరోధక శక్తి రావడంతో పాటు మనకి బాగా నెక్స్ట్ కూడా ఎరుపులవి రాకుండా కూడా మనకి ఉపయోగపడుతుంది. సో రైతులందరూ కూడా ఎకరానికి సుమారుగా ఇరవై కేజీలు యూరియాతో పాటు ఇరవై కేజీలు ఎంఓపి పొటాష్ వేసుకోవాలండి. ఆ తర్వాత కూడా మనకి కొంతవరకు ఏదైనా తెగుళ్ళు వ్యాప్తిని అరికట్టుకోవడానికి మ్యాంకోజెబ్ రెండు గ్రాముల లీటర్ నీటికి లేదా ప్రోపికోనజోల్ టిల్ట్ అనేటువంటి మందు ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే తెగుళ్ళు ఏవేవి వస్తున్నాయో ఆ తెగుళ్ళు రాకుండా ఉంటుంది. అలానే కూడా మనకి ఆ నెక్స్ట్ కూడా వచ్చేటువంటిది కూడా ఉధృతి వ్యాప్తి అనేది కూడా తగ్గడం జరుగుతుందండి. ఇంకొకటి ఏంటంటే బ్యాక్టీరియా ఎండాకు తెగులు కూడా మనకి వస్తుందని మన ప్రధాన శాస్త్రవేత్త వారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి బ్యాక్టీరియా ఎండాకు తెగులు రాకుండా ఉండడానికి కూడా మనకి ఎంఓపి తోడ్పడుతుంది. సో కాంప్లెక్స్ ఎరువులు దయచేసి వేయకుండా ఈ టైంలో అంటే మళ్ళీ ముంపు నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు కంపల్సరీగా ఎంఓపి వేసుకోవాల్సిందిగా సూచిస్తున్నామండి. తదుపరి ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ మీరు మా వ్యవసాయ శాఖని కానీ అలాగే వ్యవసాయ యూనివర్సిటీ తరపున వచ్చేటువంటి శాస్త్రవేత్తలు కానీ ఆచార్య ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ తరపున మా శాస్త్రవేత్తల బృందం మొత్తం కృష్ణా, గుంటూరు అన్ని జిల్లాలు కూడా పర్యటిస్తున్నారండి. ఏ సమస్య ఉన్నా కూడా మాకు ఒకసారి ఫోన్ చేసినట్లయితే కనుక మేము సాంకేతిక పరమైనటువంటి సూచనలు ఇస్తాము. తద్వారా ప్రతి ఒక్కరు పంటని మెరుగు చేసుకుంటూ నష్టాన్ని తగ్గించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.